దేవి శారదా. మరి పిల్లగా హుజురాబాద్ గ్రామంలో జరిగే పండుగ
గరణకోట గండ్రకోట గండ్రకోట
మరి అటువంటి మరి గండ్రకోట వారి సంస్థానంలోన ఆత్మగల్ల గండ్రకోట వారి ఇళ్ళల్లో ఆత్మగల్ల కన్నతల్లి రాజవ్వ మరణం సందర్భంగా దినవారం రోజునాడు తన ఆత్మశాంతి కొరకై రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు మరి ఎవలెవలు ఎంతమంది,
రాజవ్వ పేరు. మరి బిడ్డలు అల్లుళ్ళు, మేనగోడాన్లు కొడుకులు, తలంత బలం కలిసి
మరి బిడ్డలు అల్లుళ్ళు, మేనగోడన్లు కొడుకులు, తలంత బలగము మరి అటువంటి ఒక్క రామ రామన్న సంకీర్తన జరిపించుతున్నారమ్మా. ఇదేనా ఎక్కడా వెళ్ళిపోతివే నా తల్లి రాజవ్వా, ఏ తొవ్వలత్తవేవ్వా ఓ అమ్మా నా తల్లి రాజవ్వా, నీ చిన్నారి మాటలు తల్లి చింత పువ్వుల సాయనవ్వా, బంగారు మాటలు బంతి పువ్వుల సాయ అమ్మా. నీ కొడుకులు నీ కోడళ్ళు నీ బిడ్డ నీ అల్లుడు నీ మనవలు మనవరాళ్ళు నీ భర్తను విడనాడి అగో అటువంటి అందరికి దూరమై నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివి. నీకు కట్టినిల్లు నచ్చలేదా, కన్న పిల్లలు నచ్చలేదా, మాకంటే బలగం నీకు ఏడా దొరికిండే నా తల్లి రాజవ్వా. ఏ తోవలస్తవు తల్లి నా తల్లి రాజవ్వా. కొమ్మ వీధి కోయిలమ్మ మా తల్లి జాడయ్యప్పవమ్మ,
కొమ్మవీరి కోయిలమ్మ మా తల్లి జాడ చెప్పవమ్మ,
కొమ్మ వీధి కోయిలమ్మ రాజవ్వ జాడయ్యప్పవమ్మ.
కొమ్మవీరి కోయిలమ్మ రాజవ్వ జాడ చెప్పరమ్మ,
అయ్యో గంతులేశలేగ దూడా కన్న తల్లి జాడయ్యప్పరమ్మ,
గంతులేసలేగ దూడ కన్న తల్లి జాడ చెప్పరమ్మ,
అయ్యో గంతులేశలేగ దూడా మా తల్లి జాడయ్యప్పవమ్మ.
గంతులేసలేగ దూడ మా తల్లి జాడ చెప్పరమ్మ,
అయ్యో పైన తిరిగ రామ చిలకమ్మ మా తల్లి జాడయ్యప్పవమ్మ,
పైన తిరిగే రామచిలుక మా తల్లి జాడ చెప్పరమ్మ,
అయ్యో పైన తిరిగే రామ చిలకమ్మ మా తల్లి జాడయ్యప్పవమ్మ. నువ్వు
పైన తిరిగే రామచిలుక మా తల్లి జాడ చెప్పరమ్మ,
నేను పోతున్న పోతున్న బిడ్డ నీ తల్లి నెల్లి పోత ఉన్నా తిరుమలవ్వ,
పోతున్న పోతున్న బిడ్డ తల్లి నెల్లిపోత ఉన్నా బిడ్డ.
నా బిడ్డ తిరుమలవ్వ, నా అల్లుడ తిరుపతయ్యా,
నా బిడ్డ తిరుమలవ్వ అల్లుడ తిరుపతయ్యా.
నా బాకి తీరింది బిడ్డో, నీ కన్న తల్లిని పోత ఉన్న నా బిడ్డ.
కొమ్మవీని కోయిలమ్మ తల్లి జాడ ఎప్పరమ్మా.
ఓ బిడ్డ నేను పోతన్నా నా బిడ్డ కౌరవ్వ అల్లుడా కౌరయ్యా, ఓ బిడ్డ ఓ మేనగోడల అరుణవ్వ, నా కొడుక కుమారస్వామి, నా బిడ్డ దివ్యవ్వ అల్లుడా శ్రీధరయ్యా నేను పోతన్న నాయనా. నన్ను అంత పాపము దేవుడైనా నా బిడ్డ ఇందరిని ఎడవాపినాడు.
కొమ్మవీని కోయిలమ్మ తల్లి జాడ ఎప్పరమ్మా.
మిమ్ములాను గన్న గాని నా కొడుక మీరాతగన పోతినిరా.
కొమ్మవీని కోయిలమ్మ తల్లి జాడ ఎప్పరమ్మా.
నాకిద్దరు కొడుకులు, నాకిద్దరు కోడళ్ళు, నాకొక్క బిడ్డ, నాకల్లుడు, నాకు మనవలు మనవరాళ్ళు, నాకు తలంత బలగము, నాకు కాకి బలగం అనుకున్నా బిడ్డ పోతన్నా. ఏ పండుగ వచ్చినా ఏ పబ్బం వచ్చినా నా బిడ్డ తిరుమలవ్వ, నువ్వు అత్తగారింటికి ఏడ ఉండి పండుగ పదిహేను రోజులు ఉన్నదనంగా అచ్చిపోయే బిడ్డలు చూసుకుంటా మా అవ్వ మాకుంటే నేను అవ్వగారింటికి పోదును. మా నాయనొక్కడు, నేను ఎడగాని పోతినైనా నా అన్నదమ్ములు ఉన్నారు. అని అత్తగారి ఇంటి కాడా బిడ్డ అచ్చటోళ్ళ పోయేటోళ్ళ నువ్వు
కొమ్మవీని కోయిలమ్మ తల్లి జాడ ఎప్పరమ్మా.
అచ్చిపోయేటోళ్ళ బిడ్డ నువ్వు చూసుకుంటేనే తిరుమలవ్వా.
మనసులే తెలియదుడా తల్లి జాడ ఎప్పరమ్మా.
మా తల్లికి పూడ ఉంటే నన్ను తీసుకుపోవు నాని చూస్తావా నా బిడ్డ.
కొమ్మవీని కోయిలమ్మ తల్లి జాడ ఎప్పరమ్మా.
గలగల వారే గంగదేవి నా తల్లి జాడయ్యప్పవమ్మా.
వారే గంగదేవి మా తల్లి జాడ ఎప్పరమ్మా.
గలగల వారే గంగదేవి నా తల్లి జాడయ్యప్పవమ్మా.
వారే గంగదేవి మా తల్లి జాడ ఎప్పరమ్మా.
అంత పాపపు దేవుడేమో బిడ్డ, అంత పాపపు దేవుడేమో నా బిడ్డ ఇంద్రుని ఎడవాపినాడు తిరుమలవ్వ.
కొమ్మవీని కోయిలమ్మ తల్లి జాడ ఎప్పరమ్మా.
ఓ కొడుకులో పోతన్నా, మీ తండ్రి ఉంటాడు కొడుకు,
కొడుక రాదన్న.
నా కొడుక రాజు, నేను పోతన్న కొడుక, మీ తండ్రిని మీ చేతిలో పెట్టిన చిన్న కొడుక సీనన్న, మీ తోడ పుట్టిన అక్క అత్తగారింటికాడ ఉంటది.
కొడుకా సీను, మీ తండ్రి సారయ్య.
తండ్రి ఆకలి అడిగరాదు, తండ్రి కష్టము చూడరాదు. ఓ కొడుకులాల, మీ తండ్రి సారన్న పైలము నా తల మీది బరువు మీ తల మీద పెట్టిపోతున్నా, నా భుజం మీది కావని మీ భుజం మీద పెట్టిపోతున్న కొడుకు. మీరన్న రంగ మీరు మర్చిపోయి తినకుర్రి, మీ తండ్రిని కాదనుకుంటే మీరు మర్చిపోయి మీరు అన్నము తింటే నా కొడుకులు అన్నము తిని ఏ పని విన్నో పేర్రు. నా బిడ్డ అత్తగారి ఇంటికాడ నా భార్య చనిపోయింది, నేనొక్కన్ని. నేను ఏ కోడలను కోడలా నాకు అన్నమే ఇంటి బిడ్డ అని నేను ఏ కోడళ్ళు అడుగుదును, నాకే కోడళ్ళు అడుగుదు, ఏ కోడలు బుక్కడు అన్నమేస్తుందో వేయదో అని మీ తండ్రి లోపడకు వెళ్ళిపోతాడు రా కొడుకో. అందుకే అంటారు కొడుకు, అటువంటి ఆడోళ్ళ చేతులు అర్థమాగది, మోగోళ్ళ చేతుల పిల్లలు దక్కరన్నట్టు. ఓ కొడుకులాలా, మీరు చిన్న పిల్లలు కాదు, మీరు పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసిన మీ తండ్రి మీకు కడుపులో పుట్టిన కొడుకు, కొడుకుల చూసుకోరి కొడుకు. మీ తండ్రి కడుపులా సొదవడితే కొడుక నా బాధకి ఇట్లున్నది గట్లున్నది అని ఎవరు చెప్పుకోడు.
సొద పడితే
కట్టకు పిప్పి తలిగినట్టు దీపంచల సమరు గుంజినట్టు ఓ బామ రజమ్మ, నాకు కడుపు నొచ్చిన కాలు నొచ్చిన నాకు ఏ బాధ వచ్చినా నేనెవరకు చెప్పుకుందును? నేను కొడుకు నన్ను కొడుకులకు చెప్పుకోమన్నవా, నన్ను కోడళ్ళకు చెప్పుకోమన్నవా, నన్ను బిడ్డకు చెప్పుకోమన్నవా, అల్లును చెప్పుకోమ్మని అవతల పడ్డవా బామా? ఓ కొడుకులాల, మీ కొడుకులల్ల మీ తండ్రి ఒక్కో కొడుకు అనుకోని కట్టేటి బట్టలు అరుచుకోరి, కడుపు కన్న అరుచుకోరి, ఓ కొడుక, జ్వరము ఏగవచ్చు మంచముల పడుకోని ఉంటే తండ్రి మా మా నాన్న ఇంకా లేవలేదు, ఆయనే లేతడనుకోని మీరు ఏటు పోయేటోళ్ళు గటు పని మీద పోయారు. జ్వరం వచ్చి పండుకుంటే తలాపుల కూర్చుండి మా నాన్నకేమైందని, బాపు ఎందుకు వండుకున్నావు, గింత పొద్దుఎక్కింది, నువ్వు లేవే నానా, అన్నం తింటవా చాయ్ తాగుతావా, శంభుల నీళ్లు తీసుకొచ్చి చేతికి అన్నా బాబు అరే శంభుల నీళ్లు తెచ్చి చేతికిచ్చి, నాయన నువ్వు మొహం కడుక్కో, నువ్వు చాయ్ తాగుతావా అన్నం తింటావా అని మీ నాన్నది ఆకలి సారించి కడిపి సారించి కమలమన్నం పెట్టుర్రి కొడుకులాలా. అట్లా కాకుండా మీ తోడ పుట్టిన అక్క తిరుమలవ్వ మా అవ్వ లేకున్న మా నాయనను చూసత్తనని అవ్వగారిల్లని నా బిడ్డ తిరుమలవ్వ అత్తగారింటి కాడికెళ్ళి ఓ నాదా ఓ భరత తిరుపతయ్య, మా అవ్వ లేదు మా నాయనెట్టున్నాడు, మా నాయనను చూసేద్దాం రావయ్యా అని భర్తలు తీసుకొని మీ అక్కకు పారం కొట్టుకొని అవ్వగారిల్లని మీ ఇళ్ళకి వచ్చిన్నాడు. ఓ అక్క నీ భారం ఎట్లున్నది, నీ పిల్లలు మంచిగున్నారా, నువ్వు అన్నవు తిందు రాక్క, నువ్వు తిన్నవో తినలేదో అని ఎదురుంగా పోయి మీరెదురుంగా పోయి కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కురుచుండ బీడేది పళ్ళము కడికొచ్చి అన్నం చేసి గచ్చి చేతికిస్తే కురుచుండ బీడేస్తే మా గవ్వ లేకున్నా మా మరదన్లే గాలే నా గవ్వ ఆ చేతిరాక ఎంటనే కాళ్ళకు నీళ్ళు ఇచ్చిర్రు, కురుచుండ బీడేసి పళ్ళము కడికొచ్చి అన్నం పెట్టిర్రు. గాలే అవ్వ గాలే అయ్యనుకుంటారు నా బిడ్డ. ఏ ఇంటి ఆడబిడ్డ అయినా అవ్వగారిల్లాని ఇంటికి వచ్చిన్నాడు ఆ బిడ్డ అనుకుంటది పెట్టినా నా నా అవ్వగారిల్లే నా అన్నదమ్ములే నా వదిన మరదల్లే, పెట్టకున్నా నా ఒళ్ళే పెట్టినా నా ఒళ్ళే, తవుడు కుడువులు తిన్నా తల్లిగారిల్లు, ఒంటి కూర తిన్నా పుట్టినిల్లు.
అటువంటి ఒక్క ఎలిపాయి పచ్చడి తోటి తిన్నా నా అవ్వగారిల్లు, కాటికారం తోటి తిన్నా అవ్వగారింటికి వచ్చి అవ్వగారింట్లో అట్టికారం తోటి తిన్నా. అదో ఆడబిడ్డకు నిమ్మల వాటనే అవ్వా. అవ్వగారిల్లాను నా ఒక్క బిడ్డ తిరుమలవ్వ మీ ఇళ్ళగా చిన్నాడు పెడితే బుక్కడు పువ్వదే, పెడితే ఓ చీర జాకిడి ముక్కదే కాని తమ్ములాల నాకెకురం పువ్వు రాని పువ్వు ఎత్తుకపోదునా బిడ్డ, మీ ఇల్లు నాకు రాని ఇల్లు ఎత్తుకపోదునా బిడ్డ. పెడితే బుక్కడు పువ్వదే, పెడితే ఓ చీర జాకిడి ముక్కదే కాని ఓ ఆస్తులు ఎత్తుకపోయేది కాదు నా బిడ్డ, మీ ధనం ఎత్తుకపోయేది కాదు కోడల్లారా. నల్ల రేగల్లు నల్ల రేగల్లల్ల ఎర్ర కమల పూలు పూసిన ఓబామా,
ఎర్ర కమల పూలు పోతేనే ఓబామ, ఎర్ర కమల పూలు పోతేనే ఓబామ,
రంగు రంగులు లేదు రంగుల సింగిడి నింగి నేల పరుచుకుందో ఓబామా.
నింగి నేల పట్టుకుందో ఓబామ, నింగి నేల పట్టుకుందో ఓబామ.
కొడుకుల్ల చేతుల్లా కోడళ్ళ చేతులోనా నన్ను నువ్వు వెడితివా, ఎడగాని కోతిని ఏసి ఏ లోకం వెళ్ళినావు, ఈ లోకం వదిలిపెట్టి రాజవ్వ ఏ లోకం వెళ్ళినావి.
ఈ లోకం వదిలిపెట్టి ఏ లోకం వెళ్ళినావే,
కోడి గుడ్డు తిరగని కోటి గొల్ల కులాన్ని వదిలితివా.
కోటి గుర్తులు కోటి గొల్ల కూర
అంత పాపపు దేవుడు రాజవ్వ ఇంద్రుడి ఎడవాపెను.
బాబు దేవుడు ఇంద్రుడి ఎలాగనా
పోతున్న పోత ఉన్నా నేనెళ్ళి పోత ఉన్నా, అయ్యో నా భరత ఓ నాద ఏ ఓ నాద సారయ్యా, మూడు ముళ్ళ బంధమయ్యా, నేను ఏడడుగుల బంధమయ్యా, నేను ఎడవాసి పోతున్నానయ్యా, నా పండు ఒడిసినాది నేను అట్టిగా ఊతలేను, అడగట్టి పాడగట్టి నన్ను పాడల్ల వండబెట్టి నన్ను నలుగురు ఎత్తుకొని నన్ను పది మంది మొత్తుకుంటా, అయ్యొక ఒకటింటి కొత్తతోటి నన్ను శాలింటి బట్టతోటి మాది ఇంటి దప్పుతోటి నన్ను దాయాన దప్పులతోటి నన్ను సొన్నాయి సప్పులతోటి బిడ్డ మీరంతా కలిసినారా నన్ను దింపుడు ఎల్లాల కాడా నా బిడ్డ,
మీరంతా కలిసినారా నన్ను సిప్పుడు కాడా
దింపుడు గల్లాల కాడా నా బిడ్డ నన్ను కింద దించినారా తిరుమలవ్వ,
కాడా కింద దించినారా
నన్ను కింద దించి కొడుకు నా కొడుకు సేవుల్ల నోరు పెట్టి కొడుకులాలా
ఉల్ల నోరు పెట్టి నా కొడుక.
దింపుడు అల్లాల కాడా నని కింద దించినారా, సెవ్వుల్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నా నోట్ల నోరు పెట్టి నా బిడ్డ అవ్వాని పిలిచినావా తిరుమలవ్వా.
నా బిడ్డ వారి పిలిచినావా తిరుమలవ్వ?
నువ్వు పిలిచిన పిలుపులు నా బిడ్డ నాకన్న పాయనే నా బిడ్డ, మీరు పిలిచిన పిలుపులైనా కొడుకులాల నాకన్న పాయనా నా కొడుక, నేనెళ్ళిపోతన్న కొడుకు, యా మీ తండ్రి ఉంటాండు కొడుక, మీరు దగ్గరికి తీసుకోండ్రి, మీరు కాలువలా నీలోలే నా కొడుక, మీరు కలిసి బతుకుండ్రి నా కొడుక, కూరట్ల కాలోలే మీరు కూడి బతుకుండ్రి నా కొడుక, అవ్వనెళ్ళి పోదయున్నా నా కొడుక.
బతుంది నా కొడుక వదలిపోతా ఉన్నా.
ఈ ఆ భర్తను తీసినది రాజవ్వ కొడుకుల చేతుల పెట్టెనా రాజవ్వ,
తీసినది రాజవ కొడుకు చేతుల పెట్టినా రాజవ్వ.
కొడుకుల చేతుల పెట్టెనా, బిడ్డ చేతుల పెట్టెనా, అల్లుడి చేతుల పెట్టెనా, తల్లి అంగికాళ్ళు మొక్కెనా, పైలవాణి చెప్పెనా రాజవ్వ పైలోక వెళ్ళినాదా.
చెప్పినా రాజవ్వ పైలోకి వెళ్ళినారా?
మరి ఆత్మగల్ల కన్న తల్లి రాజవ్వ లేదని తన ఆత్మశాంతి కొరకై మరి అటువంటి ఆత్మగల్ల బిడ్డలు అల్లుళ్ళు, మేనగోడళ్ళు కొడుకులు, మనవలు మనవరాన్లు, తలంత బలగం కలిసి కొడుకులు కోడన్లు ఈరోజు తల్లి రాజవ్వ పేరు మీద ఇరవై ఐదు ఆటలు కోసుకొని ఇందు భోజనం పెట్టుకొని తింటే పేరుండదు, తాగుతే పేరుండదని మరి జయశంకర్ భూపాలపల్లి జిల్లా మాది, టేకుమట్ల మండలం, గ్రామం గర్మిండ్లపల్లి సల్పల సతీష్ యాదవ్ ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. ఈ కథ చెప్పించిన దాతలకు మరి ఆయుర ఆరో ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవల దేవుడు తోడే ఉండి దాపున దేవుడు ధైర్యం చెప్పి, నాతివాడు సుట్టమై పగవాడు బంధువై ఆత్మగల్ల మేనగోడలు వరుణవ్వ, మరి కొడుకు కుమారస్వామి, మరి ఆత్మగల్ల బిడ్డ దివ్యవ్వ, అల్లుడు శ్రీధరు, మరి బిడ్డ కొమరవ్వ, అల్లుడు కొమరయ్య, మరి ఆత్మగల్ల బిడ్డ తిరుమలవ్వ, అల్లుడు తిరుపతి. మరి వీళ్ళందరూ కలిసి రామరామన్న సంకీర్తన జరిపించిన దాతలు వీళ్ళు. మరి ఎంకే టీవీలో యూట్యూబ్లో మా కథలు ఎంతో మంది చూస్తూ మమ్మల్ని ఆదరించిన వారికి మా కళాభివందనాలు. ఇక్కడ రప్పించి కథ చెప్పించిన దాతలకు మా కళాభివందనాలు. ఈ కథ చెప్పించిన దాతలకు ఆయుర ఆరోగ్యాలు కలిగి, సుఖ సంతోషాలు కలిగి, అష్టభాగ్యాలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళు వంగి తొవ్వల దేవుడు తోడై ఉండి, దాపన దేవుడు ధైర్యం చెప్పి నాతివాడు సుట్టమై పగవాడు బాంధవై చనిపోయిన వాళ్ళ తల్లి రాజవ్వ కాళ్ళ నీడల్ల కనబడి శివుని ప్రాదాల కాడ అమరజ్యోతి వెలుగనీంద్రి. రఘురామచంద్రవేణి.